అల్లు అర్జున్ అరెస్టును ఖండించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ పెట్టి, ట్వీట్లో ఏమన్నారు అంటే, చనిపోయిన రేవతి కుటుంబం ఆయనకి ఆ కుటుంబం మీద సానుభూతి చూపుతున్నాం, బాధాకరమే, ఆ కుటుంబానికి అండగా ఉంటాను అని చెప్పి అల్లు అర్జున్ ప్రకటించారు, నష్టపరిహారం చెల్లించారు, ప్రకటించారు, అండగా ఉంటారన్నారు. ఆయన ఆ సంఘటన నుంచి పారిపోయే ప్రయత్నం చేయలేదు, బాధ్యతాయుతంగానే వ్యవహరించారు. అయినా కూడా ఆయన మీద ఈ విధంగా సెక్షన్లు పెట్టి ఆయన్నే బాధ్యుని చేసుకుంటూ ఈ జరిగిన సంఘటన బాధాకరం, దురదృష్టకరం, దానికి అల్లు అర్జున్ని బాధ్యుని చేసి అరెస్ట్ చేయడం ఇది కరెక్ట్ కానే కాదు, మేమైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, ఇది దుర్మార్గము అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత తెలంగాణ హైకోర్టు కనుక మధ్యంతర బెయిల్ ఇచ్చుకుంటూ తెలంగాణ హైకోర్టు కూడా ఏమన్నది, జరిగిన సంఘటన దురదృష్టకరమే, దానికి అల్లు అర్జున్ను బాధ్యుని ఎట్లా చేస్తారు, ఈ సెక్షన్లన్నీ ఆయన మీద పెట్టి ఎట్లా అరెస్ట్ చేసేస్తారు అని చెప్పి వాళ్ళు మధ్యంతర బెయిల్ ఇచ్చుకుంటూ ఆ బెయిల్లో పేర్కొన్నారు, వాళ్ళ తీర్పులు ఇవన్నీ పేర్కొన్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి సామాన్యుడి వరకు జగన్మోహన్ రెడ్డి గారు, మిగతా రాజకీయ నాయకులు చాలామంది, కొందరు బాలీవుడ్ హీరోలు, టాలీవుడ్కి వస్తే నాని లాంటి వాళ్ళు, మరికొందరు తెలంగాణ రాజకీయ నాయకులు కేటీఆర్ దగ్గర నుంచి, హరీష్ రావు దగ్గర నుంచి, బండి సంజయ్ దగ్గర నుండి చాలామంది నాయకులు దీని మీద స్పందించారు, అరెస్ట్ను ఖండించుకుంటూ వచ్చారు. సామాన్యుల వరకు లేవనెత్తుతున్నటువంటి అంశాలు కూడా అవే. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి, కేటీఆర్ నుంచి, హరీష్ రావు నుంచి, బండి సంజయ్ దగ్గర నుంచి, ఇంకొకరి దగ్గర నుంచి, ఎక్స్ నుంచి, వై నుంచి, జెడ్ వరకు వాళ్ళు లేవనెత్తున్న అంశం ఏంటి? తొక్కిసలాట జరిగింది, బాధాకరం, ఖచ్చితంగా బాధాకరమే. దానికి ఒకరిని స్పెసిఫిక్గా నిందితుని ఎట్లా చేస్తారు? పోలీసులు బాధ్యత వహించాలి, థియేటర్ యాజమాన్యం బాధ్యత వహించాలి. ఇదంతా ఒక నిర్లక్ష్యంతో కూడుకున్న తప్పితే ఉద్దేశపూర్వకంగా చంపడం కోసం పెట్టిన సెక్షన్లు ఎలాగవుతాయి? ఒకరిని ఎట్లా దీనికి బాధ్యులను చేస్తారు? అందరు లేవనెత్తారు. అలా అయితే రాజకీయ నాయకులు చాలాసార్లు సభలు పెడతారు, తొక్కిసలాట జరిగి చనిపోయారు, చీరల పంపిణీ ఇంకో పంపిణీ తొక్కిసలాట జరిగి చనిపోయారు. కొందరు ఆంధ్రప్రదేశ్లో పుష్కరాలు, ఇంతకుముందు చంద్రబాబు సార్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పుష్కరాలు, ఆ పుష్కరాలు చనిపోయారు. మరి ఇటువంటివన్నీ ఇవి ఎంత పెద్ద సంఘటనలు? మరి ఒక తొక్కిసలాటకు స్పెసిఫిక్గా ఒక వ్యక్తిని బాధ్యుని చేసేస్తే, బాధ్యుని చేసి జైలుకు పంపితే ఇందులో ఏమైనా అర్థం పర్థం ఉంటుందా అని చాలామంది సామాన్యులు కూడా ఇదే ప్రశ్న లేవనెత్తారు కూడా, ఇదే ప్రశ్న లేవనెత్తారు. వెరసి మొత్తానికి తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చి రిలీఫ్ ఇచ్చింది కాబట్టి సరిపోయింది. కానీ లేకుంటే తనకు సంబంధం లేని కేసులో ఒక్కరోజు నిర్బంధంలో ఉన్నా కూడా డెఫినెట్లీ ఈ దేశ రాజ్యాంగం ఒక పౌరుడికి స్వేచ్ఛగా జీవించే హక్కును హరించి వేసినట్లే. పోలీసుల అత్యుత్సాహం కొన్ని చోట్ల ఒక అల్లు అర్జున్ కేసు విషయం అని కాదు, మిగతా కేసులో అయినా ఒక అల్లు అర్జున్ సినిమా సెలబ్రిటీ అని కాదు, సామాన్యుల విషయంలోనైనా సామాన్యుల విషయంలో అలా చేయకూడదు, వ్యవస్థలు అలా చేయకూడదు. మరేం చేద్దాం అసలు? ఎందుకు అత్యుత్సాహం చూపుతారో, దీని వెనకల ఏం పొడుపుటాయిలు ఉంటాయో. దండం రా బాబు ఈ సిస్టమ్లకు, ఈ వ్యవస్థలకు.